హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా పెసరపప్పు సొరకాయ వండి. పెసరపప్పు సొరకాయ ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ఈ పప్పు చపాతీలోనికి, వేడివేడి అన్నంలోనికి, పరోటాలోనికి రుచి అనేది అద్దరిపోతుందండి. ఏ విధంగా చేసుకోవచ్చో సింపుల్గా చూసేద్దాం, వచ్చేయండి. ఈ పప్పు కోసం మొదటిగా ఒక సొరకాయ తీసుకొని పైన చెక్కు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చి తీసుకోవాలి ఒక నాలుగు, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక టమాటా తీసుకోవాలి. ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లోనికి ఈ సొరకాయ ముక్కలన్నిటిని వేసేసుకోవాలి. ఇందులోనికి పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి, టమాటా కూడా వేసేసుకోవాలి. ఒక ఉల్లిపాయ ఈ విధంగా కట్ చేసుకొని ఉల్లిపాయ వేసుకోవాలి. ఇందులోనికి ఒక పావు గంట ముందుగా పెసరపప్పు నానబెట్టుకున్నామండి, ఆ పప్పు వేసేసుకోవాలి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాంబార్ కారం వేసుకోవాలండి, చాలా బాగుంటుందండి సాంబార్ కారం వేసుకుంటే. ఇందులోనికి ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకొని ఈ పెసరపప్పు కాంబినేషన్లో నిమ్మకాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి. పప్పు అంతా రెడీ అయిపోయాక నిమ్మకాయ పిండుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ఒక మూడు విజిల్స్ రానివ్వాలి. మూడు విజిల్స్ వచ్చేసాయండి. ఒకసారి ఆవిరంతా పోనిచ్చుకోవాలి. ఆవిరంతా వచ్చేసింది. మూత తీసి చూసుకోవాలి. బాగా ఉడికిపోయిందండి పప్పు అనేది. గంటతో ఇట్లా మెదిపేసుకోవాలి. మరి బాగా పేస్టల్లే మెదిపేసుకోకూడదు, ఇలా ఉంటేనే టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా బాగా మెదిపేసుకోవాలి. ఇలా ఉండాలండి, ఇంతకంటే పేస్ట్ అలా అయిపోకూడదు. ఇట్లా పప్పు పప్పుగా మంచిగా కనిపిస్తూ పప్పు అంతా ఉడికిపోయి మంచిగా ఇట్లా చూడటానికి ఇలా కనపడాలి. అప్పుడే చాలా టేస్ట్ ఉండిద్ది చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం ఒక గిన్నె పెట్టేసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కిందండి. ఒక రెండు వెల్లుల్లిపాయలు ఇట్లా చెదక్కొట్టి వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పచ్చెనపప్పు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఒక రెండు ఎండుమిర్చి వేసేసుకొని వేయించుకోవాలి. ఇందులోనికి కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. కొద్దిగా ఇంగు వేసుకోవాలి. తాలింపు అనేది ఇలాగ వేయించుకోవాలండి, అస్సలు మాడనిచ్చుకోకూడదు, అస్సలు బాగుండదు. ఇందులోనికి పప్పు వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని ఈ కుక్కర్లోనికి కొద్దిగా వాటర్ పోసుకొని అవి కూడా పోసేసుకోవాలి. రెండు నిమిషాలు తాలింపులోనే వే ఇట్లా ఉడికించుకోవాలండి పప్పుని. అప్పుడు చాలా టేస్ట్ ఉండిద్ది. తాలింపు అనేది మంచిగా పట్టి పప్పు చాలా రుచిగా ఉండిద్ది. పప్పులోనికి నిమ్మరసం పిండుకుంటేనే టేస్ట్ అండి. ఒక నిమ్మకాయని పిండేసుకోవాలి. ఒకసారి కలిపేసుకొని పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి. అండి సులువుగా ఈజీగా టేస్టీగా పెసరపప్పు సొరకాయ అండి. ఈ పప్పు వేడివేడి అన్నంలోనికి, చపాతీలోనికి, పరోటాలోనికి చాలా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉండిద్దండి. ఈ పప్పు మీరు కూడా ఒకసారి సింపుల్గా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అంజు రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. Thanks for watching. Bye అండి.